హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం మీల్ మేకర్తో మంచూరియన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. రోడ్ సైడు బండి మీద ఈ మీల్ మేకర్ మోచురియా చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. అదే టేస్ట్తో మనం ఇంట్లో ఇవాళ ఈ మీల్ మేకర్ మోచురియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్, సేమ్ మంచూరియా చేసే ప్రాసెస్సే, కాకపోతే ఇక్కడ మనం మీల్ మేకర్ని యూస్ చేస్తూ ఈ మంచూరియాని ప్రిపేర్ చేసుకుంటాం. ఈ మీల్ మేకర్ మోచురియా ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను చిన్న సైజ్ మీల్ మేకర్స్ని యూస్ చేస్తున్నాను. ఈ సైజులో ఉండే మీల్ మేకర్స్ని తీసుకొని మీల్ మేకర్ మోచురియా ప్రిపేర్ చేసుకుందాం. ఇవి 1.5 కప్పు వరకు ఉంటాయండి. నేను ఈ బౌల్తో తీసుకున్నాను. ఈ బౌల్తో అయితే 1 బౌలు, అలాగే కప్స్తో చూస్తే 1.5 కప్పు వరకు ఉన్నాయి. ఇప్పుడు వీటిని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని అవి కొంచెం వేడయ్యాక అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఈ మీల్ మేకర్స్ని వేసుకోవాలి. ఈ మీల్ మేకర్స్ని మనం వేడి నీటిలో వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. అందుకని తప్పనిసరిగా వేడి నీటిలో వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచి క్లీన్ చేసుకొని వీటిని కుక్ చేసుకోవాలి. మనం మీల్ మేకర్ని యూస్ చేసేటప్పుడు తప్పనిసరిగా కర్రీస్లోకి వాడినా లేకపోతే మీల్ మేకర్ ఫ్రై చేసుకున్నా ఏదైనా సరే మీల్ మేకర్ని ముందుగా ఇలాగా వేడి నీటిలో వేసుకొని శుభ్రం చేసుకొని మాత్రమే యూస్ చేయాలి. మీల్ మేకర్స్ని ఇలా వాటర్లో వేయగానే, అంటే హాట్ వాటర్లో వేయగానే అవి వాటర్ మొత్తం పీల్చుకొని కొంచెం సాఫ్ట్ అవుతాయి. అలాగే క్వాంటిటీ కూడా కొంచెం డబుల్ అవుతాయి. ఇప్పుడు వీటిని ఇలాగా చేత్తో పిండుకొని 2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఈ మీల్ మేకర్ని వేసుకొని అందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ అలాగే కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. హాఫ్ టేబుల్ అయితే సరిపోతుంది, మనం కారం కూడా వేసుకున్నాం కదా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం ఈ మీల్ మేకర్ ముక్కలకి బాగా పట్టే విధంగా చేత్తో ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే 1 టేబుల్ స్పూన్ మైదా, అలాగే 2 టేబుల్ స్పూన్స్ రైస్ ఫ్లోర్ వీటిని యాడ్ చేసుకొని మొత్తం దీనిని ఇలా చేత్తో ఒకసారి కలుపుకోండి. అంటే దీనిని మనం పైన కోటింగ్ లాగా యూస్ చేస్తున్నాం అనమాట. ఈ విధంగా మనం పకోడీ వేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఏదైనా వాటర్ ఎక్కువైంది అనుకుంటే ఇంకొంచెం రైస్ ఫ్లోర్ కానీ మైదా కానీ యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మీల్ మేకర్స్ని ఇందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోండి. మొత్తం ముద్ద ముద్దగా వేసారంటే కలిసిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా వేసుకోండి. మనం మీల్ మేకర్స్ని ఆయిల్లో వేసిన తర్వాత అవి కొంచెం ఇలాగా క్వాంటిటీ కొంచెం పెరుగుతాయి. అవి పూర్తిగా వేగిన తర్వాత మళ్ళీ కొంచెం సైజ్ తగ్గిపోతాయి. అలా క్రిస్పీగా వచ్చే వరకు మీల్ మేకర్ని వేయించుకోవాలి. మీల్ మేకర్ని తప్పనిసరిగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, లేకపోతే లోపల సరిగ్గా ఉడకదనమాట. ఇలాగా మీల్ మేకర్ని ఆయిల్లో వేయించుకున్న తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాం.
ఈ మీల్ మేకర్స్ ఫ్రై అవ్వగానే మనకు అర్థమైపోతుంది, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా మన గెరటికి తగులుతూ ఉంటాయి. ఆ స్టేజ్ వరకు వేయించుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా మనం కోట్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ అన్నింటినీ ఇలా ఆయిల్లో వేసుకొని క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న సైజే తీసుకోండి, పెద్ద సైజ్ తీసుకుంటే లోపల వరకు క్రిస్పీగా వేగవు. ఒకవేళ పెద్ద సైజ్ తీసుకుంటే దానిని తుంచుకొని తీసుకోండి. ఈ విధంగా అన్నింటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని సాసింగ్ చేసుకుందాం. దానికోసం ముందుగా ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి ఇలాగా వెల్లుల్లిని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను అలాగే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకొని కొంచెం పెటల్స్ లాగా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు అదేవిధంగా ఇందులోకి ఒక క్యాప్సికమ్ తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఆనియన్ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకొని 2 నిమిషాలు టాస్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీదే చేసుకోవాలి, లో ఫ్లేమ్ మీద అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్ మీద పెట్టడం వల్ల ఈ కూరగాయ ముక్కల్లోకి కొంచెం వాటర్ వచ్చి అవి ఉడుకుతాయి. ఇక్కడ మనకి వేగితే సరిపోతుంది, ఈ వెజిటేబుల్స్ ఏమీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ టమాటా కెచప్ని, అలాగే 1 table spoon green chilli sauce, అలాగే 1 table spoon red chilli sauce, అలాగే half table spoon soya sauce వీటిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి చివరగా వెనిగర్ని 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ కలిసే విధంగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా మొత్తం 2 మినిట్స్ కలుపుకున్నారంటే ఈ సాసులు మొత్తం ఇందులో కలిసిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి కార్న్ఫ్లోర్ని 1 టేబుల్ స్పూన్ తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న కార్న్ఫ్లోర్ని ఒకసారి ఇలా తిప్పుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసేటప్పుడు తప్పనిసరిగా ఒకసారి స్పూన్ పెట్టి తిప్పుకోవాలి, లేకపోతే కార్న్ఫ్లోర్ అడుక్కి వెళ్ళిపోయి పైన వాటర్ ఉంటాయన్నమాట. అందుకని ఒకసారి కలుపుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మీల్ మేకర్ని, ఆ మీల్ మేకర్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం దగ్గర పడే వరకు ఒక 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. మనం కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసిన తర్వాత త్వరగా దగ్గర పడిపోతుంది, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. మీల్ మేకర్స్ని యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా దగ్గర పడే వరకు కలుపుకున్నారంటే సరిపోతుంది. మరి ఇక్కడ మీల్ మేకర్ మంచూరియా అయితే తయారైపోయింది. చివరిగా దీని మీద కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. మరి మీకు ఈ మీల్ మేకర్ మంచూరియా ఎలా అనిపించింది? చేసుకోవడం చాలా ఈజీ కదా. మీకు కనుక ఈ మీల్ మేకర్ మంచూరియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన హోమ్ మంత్ర ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి నాన్ వెజ్ ఇష్టపడని వాళ్ళు ఈ మీల్ మేకర్ మంచూరియాని చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి రెసిపీతో కలుద్దాం. Thank you for watching.